హాయ్ అండి, ఇవాళ నేను బెండకాయ ఆలు ఫ్రై చేస్తున్నాను. దానికి కానీ నేను పావు కేజీ బెండకాయ, పావు కేజీ ఆలు తీసుకున్నానండి. ఇప్పుడు బాండ్లు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆలూనైతే బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అలానే ఇప్పుడు బెండకాయ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. బెండకాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం వెల్లుల్లి వేసుకుంటున్నానండి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఆన్ ఉల్లిపాయ కూడా వేసేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆలు కూడా వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే మన ఫ్రైకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకో ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ అండి. ఈ సాంబార్ పౌడర్ వేసుకోవడం వల్ల అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇంకో ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, అలానే కొంచెం కొత్తిమీర ఫైనల్గా. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ఆలు బెండకాయ ఫ్రై అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఆలు ఎంత బాగా కుక్ అయిపోయిందో, టేస్ట్ చాలా బాగుంటుందండి.